Hi friends, how are you? మీరు ఎలాగున్నారు? నేనైతే బాగున్నాను. ఎట్లా మాకు ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి మాకు స్కూల్స్కి కూడా సెలవు ఇచ్చారు ఫ్రెండ్స్. అందుకు మేము ఉదయాన్నే మా బాబాయ్ తేనె కోసం వెతకడానికి అయితే చిన్న అడవిలోకి అయితే తీసుకుని వెళ్ళాడు. ఉదయాన్నే కాబట్టి పిచ్చుకలన్నీ బాగా అరుస్తున్నాయి, మీరు కూడా వినండి. చూసారా, బాగా కిచ్ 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 అని అరుస్తున్నాయి. మేమైతే తేనె కోసం అయితే వెళ్తున్నాము. చూసారా, ఉదయాన్నే బాగా గడ్డి నీళ్ళు బాగుంది. అలాగే మేము ఉండేసేసి కొంచెం ముందుకెళ్ళినాక మాకు ఒక బావి కనబడింది. అక్కడ ఉండేసేసి ఆడవాళ్ళు, ముందు కాలంలో ఆడవాళ్ళు గొడవలతో నీళ్ళు ఎత్తుకు వెళ్ళేవారు. మళ్ళీ పిల్లలు ఈత వేసేవారు, ఈత కొట్టేవారు. మేము అక్కడ నుండి కొంచెం కొంచెం ముందుకెళ్ళిన తర్వాత మా బాబాయ్ మా బాబాయ్ ఉండేసేసి పైన కొన్ని తేనెటీగలు అట్లా ఇట్లా తిరుగుతుంటే ఆడేమైనా ఉన్నాయేమో అని రాయి అయితే వేశారు ఫ్రెండ్స్. అక్కడ మేము చూస్తే పెద్దది తేనె పట్టి ఉంది. అది మా బాబాయ్ అయితే దానికోసం అయితే చూడండి కొమ్మలు పట్టుకొని పీకుతున్నాడు. కొమ్మలు పట్టి పీకిన తర్వాత ఒకసారి లోపలికి వెళ్ళి చూశాడు, పెద్దదా చిన్నదా అని. ఆ ముళ్ళ పొదలు ఉండేసేసి చాలా అంటే చాలా గట్టిగా.
చిన్నట పెద్దట?
పోయినసారి మా బాబాయ్ ఉండేసేసి సేఫ్టీకి తలకు చుట్టుకోకుండా తవాలా అయితే వెళ్ళాడు. అట్టే మా బాబాయ్కి మా బాబాయ్కి తలకు మొత్తం
చిన్నటే పెద్దటే?
సెల్లు పెట్టేట వీడియో తీస్తావా?
మొత్తం తేనెటీగలు అయితే కుట్టేసాయి ఫ్రెండ్స్. అందుకు ఇప్పుడు సేఫ్టీ కోసం టవాలా చుట్టుకొని కళ్ళకు అద్దాలు పెట్టుకొని అయితే వెళ్తున్నాడు.
చిన్నదేనా?
చూడండి, వెళ్తున్నాడు ఫ్రెండ్స్.
సెల్లు పెట్టాడు వీడియో తీసావా?
చూసారా, అయితే వెతుకుతున్నాడు పెద్దదా చిన్నదా అని. చాలా పెద్దదే అనేసి అన్నాడు.
చిన్నదేనా?
కావాలంటే మీకు ఒకసారి కెమెరాతో చూపిస్తాం చూడండి, కొంచెం బాగా క్లియర్గా చూపిస్తాం చూడండి. తేనెటీగలు అయితే ఉన్నాయి.
చూసానా? తేనె పట్టు
మా మా బాబాయ్ చేతికి అయితే కొంచెం కొన్ని తేనెటీగలు అయితే కుట్టినాయి ఫ్రెండ్స్.
చిన్నదా?
చూడండి, మీకు బాగా క్లియర్గా కనిపిస్తుంటుంది. అది వేరే వాళ్ళ తో తోటలో అంట, వాళ్ళని పర్మిషన్ అడిగి తీసుకున్నాము. చూడండి, మా బాబాయ్ ఇప్పుడు పెట్టి తీస్తాడు. ముందుగా దానికి ఏ పొగ అయితే పెట్టేసాము.
మళ్ళీ బయటకు వచ్చావరా?
పొగ పెట్టినాక మా బాబాయ్ లోపలికైతే వెళ్ళిపోయాడు అది దాన్ని తీయడానికి.
అవి కుట్టకోకుండా.
చూడండి,
కొడలు బాగా తెగేది ఎకరాలే కొడలు తెగేది.
బాగా అయితే బాగా లావు అయితే చూసారా, చేతికి ఏమో కుట్టాయి తేనెటీగలు, ఎందుకంటే గిట్టలో
కుట్టిందిలా?
రే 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 కుట్టినాయా?
కుట్టాయని. అగ్గిపెట్ట తీయాలని జోబులోకి అయితే చేయి పెట్టి తీస్తున్నాడు.
మకానికి కాదు, కాశీ కాడు కనుక్కోవాలి.
అది అందలేదేమో లోపల, అందుకనే తీశాడు.
ఆ.
రే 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 కుట్టినాయా?
బాగా అయితే కుట్టినాయి ఫ్రెండ్స్. వేరే అంకుల్ బయట నుండి పొగ అయితే పెడుతున్నాడు, చూసారా. పెట్టిన తర్వాత మా మా బాబాయ్ అంకుల్కి అయితే చూ చూడండి, ఆ పైన అంతా చూడండి, కొంచెం జూమ్ చేసి అక్కడంతా పైన తేనెటీగలన్నీ దోండి చూడండి. ఆ వేరే అంకుల్కి మా బాబాయ్ తేనె తేనె పట్టిస్తున్నాడు. అర్ధ లీటర్ పైన వచ్చింటారు ఫ్రెండ్స్ తేనె. ఇలాంటి స్వచ్ఛమైన తేనె ఎక్కడ దొరకదు ఫ్రెండ్స్.
ఉమ్.
ఇలాంటి స్వచ్ఛమైన స్వచ్ఛమైన అస్సలు దొరకదు.
ఇంకోసేపు తాగింటే తగ్గుతుంది. ఆ, తగ్గుద్ది.
తగ్గుది.
ఆ అంకులే ఫస్ట్ టేస్ట్ చేసాడు, కింది భాగంలోదంట. టేస్ట్ ఎలా ఉందని అడిగితే టేస్ట్ అదిరిపోయిందని చెప్పాడు. ఫెంటాస్టిక్, బాగుంది టేస్ట్. కాల్ లీటర్ అర్ధ లీటర్ పైన మాకు తేనె వచ్చింటుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడన్నా తేనె తింటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా న్యూ వీడియోస్ కోసం మా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్.
తీస్తాం.
బాగా సబ్స్క్రైబ్ చేయండి. మా బాబాయ్ చూసారు లాస్ట్లో ఎట్లా పెట్టాడు, గిన్నెకైతే వచ్చింది తేనె చూడండి. అర్ధ లీటర్ కాల్ లీటర్ పైన వచ్చి ఉంటుంది ఆ తేనె.
ఒకసారి కుట్టి ఇంటికి పోయి మళ్ళీ తెచ్చుకున్నాడు.
సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి.